హాయ్ ఆల్, ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి గోధుమ రవ్వతోటి అది ఇడ్లీ పాత్ర సాయంతో నేనైతే కేక్ ఎలా ప్రిపేర్ చేశాను అనేది అయితే వీడియోలో చూపిస్తానండి. ఫస్ట్ ఒక కప్పు గోధుమ రవ్వ అయితే తీసుకోండి. ఒక కప్పు గోధుమ రవ్వకి హాఫ్ కప్పు పంచదార సరిపోతుంది. నేను కొంచెం తక్కువ అయింది కాబట్టి బెల్లం అయితే యాడ్ చేసుకున్నానండి. సో ఫస్ట్ అయితే మిక్సీ పట్టుకోండి. మిక్సీ బరగ్గా పట్టుకున్నా పర్లేదు. తర్వాత ఒక టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోండి. బేకింగ్ సోడా వేసుకున్న తర్వాత వంట నూనె ఉంటుంది కదా మనం ఇంట్లో వాడుకునేది, అదైతే వేసుకోండి ఒక గిరిట. దాని తర్వాత తగినంత సాల్ట్ మనం కొంచెం యాడ్ చేసుకుంటాం కదా ఏ స్వీట్లో అయినా. తర్వాత ఒక కప్పు వరకు పెరుగు అయితే యాడ్ చేసుకోండి. మిక్సీ పట్టుకున్న తర్వాత దాని కన్సిస్టెంట్ని చూసుకొని పాలు కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోండి. విస్కర్ లేకపోయినా ఇలా మిక్సీతో మొత్తం పట్టుకోవచ్చండి, గ్రైండ్ చేసుకోవచ్చు. విస్కర్ ఏం అవసరం లేదు ఇంకా. తర్వాత ఈలోపు ఇడ్లీ పాత్రలో వాటర్ తీసుకొని దానిపైన స్టాండ్ అయితే పెట్టుకోండి. స్టాండ్ లేకపోతే గిన్నె అయినా బౌల్ ఇచ్చుకోండి. దాని తర్వాత ఇలా ఒక గిన్నె రౌండ్గా ఉండేదాన్ని తీసుకొని దాంట్లో పొడిలాగా చల్లుకోవాలండి, గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ. దాని తర్వాత నాకైతే హాఫ్ అన్ అవర్ పట్టింది. సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి, అంతేనండి. చాలా టేస్టీగా ఉంది, మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను ఏ వీడియో చేసినా మీ వరకు వస్తుంది. ఇదైతే చాలా హెల్దీ అండి, పిల్లలకు కూడా. గోధుమ రవ్వతో చేశాను కాబట్టి చాలామంది తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. చాలా స్పాంజీగా ఉందండి కేక్ కూడా. సో అది ఇక్కడ చూపిస్తున్నాను. ఆఫ్టర్ బేకింగ్ బేకరీ స్టైల్లో ఉంది టేస్ట్ కూడా. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. Thank you for watching.